శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని దగదర్తి మండలం దగదర్తి మండలం పరిధిలోని శ్రీరాంపురం పంచాయతీ నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. పై ఎన్నికల ప్రచారంలో తమను ఆశీర్వదించి అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థులు ప్రజలను కోరారు. ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఆత్మీయ ఘనస్వాగతం పలికారు. దగదర్తి మండలంలో అంతర్జాతీయ ప్రమాణాలతో విమానాశ్రయం ఏర్పాటు చేసే బాధ్యత తీసుకుంటామని ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి ప్రజలకు భరోసా ఇచ్చారు.
నిజంగా మీకు జగనన్న మీద ఉన్న అభిమానం ఎటువంటిదో కూడా అర్థం చేసుకుంటున్నాం. తప్పకుండా మీరు ఈ జరగబోయే ఎన్నికల్లో మన పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు విజయసాయిని మంచి మెజార్టీతోటి మీరు గెలిపించాలని, అదేవిధంగా అదేవిధంగా జగనన్న ఆశీస్సులతోటి పోటీ చేస్తున్న నాకు మీ అందరి ఆశీర్వాదాలు తప్పకుండా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ ముందుగా.
గొట్లపాలెం సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకొక వారం రోజుల్లో రాబోయేటటువంటి ఎన్నికలు అటు పేదలకు పెత్తందారులకి జరిగేటటువంటి ఒక ఎన్నికల సంగ్రామం అన్నటువంటి విషయాన్ని నేను మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. పేదలు, బడుగు బలహీన వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఒకవైపు, పెత్తందారులు బూర్జువాలు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఇంకొక వైపు చేస్తున్నటువంటి ఎన్నికల పోరాటంలో మీరందరూ కూడా పేదలు, బడుగు బలహీన వర్గాల వైపు ఉంటారని నేను మనసారా ఆశిస్తా ఉన్నాను. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వివిధ రకాలైనటువంటి సంక్షేమ పథకాలను అమలు చేసి రాష్ట్రంలో ఎనభై ఏడు శాతం మంది ప్రజలు ఏదో ఒక సంక్షేమ పథకం కింద లబ్ధి చేకూర్చినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది.
అంటే రాష్ట్రంలో తెల్ల కార్డులున్న వాళ్ళందరికీ, అర్హులైనటువంటి వారందరికీ కూడా అది ఇళ్ళు ఇల్లు కానీ ఉండేదానికి ఇల్లు కానీ లేకుండుంటే విద్య, వైద్యం ప్రతి రంగంలో కూడా ఏదైతే కనీస అవసరాలు మానవ మానవ జీవితానికి అవసరమో వాటిలన్నిటిలో ఎక్కడా రాజీ పడకుండా, కులం లేదు, మతం లేదు, రాజకీయ పార్టీ లేదు, అన్నిటికీ అతీతంగా లబ్ధి చేకూర్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. భవిష్యత్తులో ఈ యొక్క పథకాలు మనం కంటిన్యూ కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిని చేసుకోండి అని నీకు మీకు సభాముఖంగా నేను విన్నవించుకుంటా ఉన్నా. చంద్రబాబు నాయుడు ఈ రోజు రకరకాలైనటువంటి హామీలు ఇస్తున్నాడు. గతంలో పద్నాలుగు సంవత్సరాల్లో ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోల్లో ఎంత శాతం హామీలు నెరవేర్చాడన్నటువంటి విషయాన్ని ఒక్కసారి మీరు పునరావృతం చేసుకోండి. ఇచ్చినటువంటి మాట తప్పేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఒక్కటే నిర్ణయించుకోవాలి, నిగర్వి, నిజాయితీపరుడు, ఇచ్చినటువంటి మాట తప్పని వాడు, మన ప్రజా సేవలో ఉండేటటువంటి వాడు, ప్రజల గుండెల్లో ఉండేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మనకు కావాలనా, లేక అబద్ధాలు చెప్పేటటువంటి చంద్రబాబు నాయుడు, కుల ఆయనకు ఉన్నటువంటి కంప్లీట్ గా పూర్తిగా ప్రతి విషయాన్ని నెగటివ్ దృక్పథంలో ఆలోచించేటటువంటి చంద్రబాబు నాయుడు కావాలా అన్నటువంటి విషయాన్ని మనం నిర్ణయించుకోవాలి. అందుకే మీ అందరికీ కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరొక్కసారి ఓటేయండి. రాష్ట్రాన్ని సంక్షేమ పథకాల విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ ఎక్కడా రాజీ పడకుండా రెంటికి సమతుల్యం పాటిస్తూ రాష్ట్రాన్ని రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చేసుకుందామన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. కావలి నియోజకవర్గానికి, నెల్లూరు పార్లమెంటుకి, మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో విమానాశ్రయాలు ఉన్నాయి. విశాఖపట్నంలో ఉంది, రాజమండ్రిలో ఉంది, విజయవాడలో ఉంది, కడపలో ఉంది, తిరుపతిలో ఉంది, పుట్టపర్తిలో ఉంది. కానీ నెల్లూరు పెద్ద ప్రాంతమైనా కూడా నెల్లూరు జిల్లా కాబట్టి ఇక్కడ విమానాశ్రయం నిర్మిస్తే ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరుగుతాయి, ఈ యొక్క దేశానికే కనెక్టివిటీ పెరుగుతుంది, ఇతర దేశాలకు కనెక్టివిటీ పెరుగుతుంది. కాబట్టి అంతర్జాతీయ ప్రమాణాలతో ఒక విమానాశ్రయం నిర్మించాలన్నటువంటిది నా యొక్క సంకల్పం, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం. అది ఇక్కడే దగదర్తిలోనే వీలు పడుతుంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా.
Parliamentary committee standing committee chairman గా, అధ్యక్షుడిగా నేను తప్పకుండా ఇక్కడ విమానాశ్రయం, ఎందుకంటే ఇది మా కమిటీ పరిధిలోకి వస్తుంది కాబట్టి విమాన సివిల్ ఏవియేషన్ కానీ, నౌకాశ్రయాలు కానీ, రోడ్లు కానీ అన్నీ నా పరిధిలోకి వస్తాయి కాబట్టి స్టాండింగ్ కమిటీ చైర్మన్ గా నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ విమానాశ్రయం తీసుకొచ్చేదానికి చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను అని. పారిశ్రామిక అభివృద్ధి కోసం, ఇండస్ట్రీస్ తీసుకొచ్చేదానికోసం ఇక్కడ ఇంకొక ఇండస్ట్రియల్ హబ్ని ఏర్పాటు చేయాలన్నటువంటిదే మరొక ఉద్దేశం. ఇండస్ట్రీస్ వస్తే ఇండస్ట్రీస్ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, యూత్కి యువ యువక యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు, తలసరి ఆదాయం పెరుగుతుంది, జీవన ప్రమాణాలు పెరుగుతాయి. కాబట్టి ఈ యొక్క ప్రాంతాన్ని అటు పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చేయింద అభివృద్ధి చేయాలన్నటువంటిదే నా యొక్క సంకల్పం, జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం అని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎల్లప్పుడూ ఏ సమస్య వచ్చినా నేను లోక్సభ సభ్యుడిగా, నేను శాసన సభ్యుడిగా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మీకు అందుబాటులో ఉంటారని మీ యొక్క సమస్యలను మా సమస్యలుగా భావించి మీ యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామనని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అన్న మదన్ మోహన్ రెడ్డి అన్న గారు ఒక్క విషయం మన నా దృష్టికి తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి ఇరవై పంచాయతీల్లో తాగునీటి సమస్య ఉంది అన్నటువంటి విషయం. తప్పకుండా రక్షిత మంచినీటి పథకం కింద ఈ ఇరవై గ్రామాలకు తాగునీరు తాగునీరు వసతిని కల్పిస్తామనని తప్పు నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యమంత్రి గారితో మాట్లాడదాం, తప్పకుండా తాగునీరు సమస్య అన్నటువంటిది రాబోయేటటువంటి రెండు సంవత్సరాల కాలంలో సమస్య పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క గ్రామ నామం, ఈ యొక్క గ్రామ పేరును కూడా జీవో శ్రీరామ్ నగర్ గా మార్చేదానికి, శ్రీరాంపురంగా మార్చేదానికి ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎన్నికల కోడ్ అమల్లో ఒక రాకుండా మళ్ళీ తిరిగి మన అడ్మినిస్ట్రేషన్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్ గా జీవో కూడా ఇష్యూ చేయడం జరుగుతుందన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ, లోక్సభ అభ్యర్థిగా నేను మీ ఆశీర్వాదం కోసం ఇక్కడికి వచ్చాను. శాసనసభ సభ్యుడిగా శాసనసభ పోటీ చేస్తున్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మీ యొక్క ఆశీర్వాదాలు కోరుకుంటున్నారు. మా ఇద్దరికీ కూడా మీరు ఓటు వేసి గెలిపించి మీ యొక్క మీ మీకు సేవ చేసేటటువంటి భాగ్యం కలిగించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి అమరన్న.